ఈరోజు డేటు ఆగస్టు 12వ తారీఖు. అన్న పేరు వచ్చేసి కోటేశ్వరరావు. అన్నది ఊరు సూర్యాపేట, తెలంగాణ. అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ వేసి 1 వీక్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని నేను యాక్సిడెంట్ దగ్గరుండి యాక్సిడెంట్స్ చేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. క్రోమ్స్ ఐటమ్స్ అయితే వేయించినాను. ఇక్కడ హ్యాండిల్ క్రోమ్స్, ఇవి లోవర్ గణేష్, పుష్ ట్యాప్. ఇక్కడ కింద మన డాష్ బోర్డ్ కింద వచ్చేసి బ్లూ లైట్ అయితే వేయించినాను. డోర్ తీస్తే ఆటోమేటిక్గా లైట్లు అయితే వెలుగుతాయి ఇవి. Full bucket seats, steering cover. Reading వచ్చేసి 75,000 ఒరిజినల్ రీడింగ్. ట్రాక్ అనేది కూడా నేను అన్న వాళ్ళకైతే పంపించాను. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. కలర్ వచ్చేసి ఇది డ్యూల్ టోన్ అన్నమాట, రెడ్ అండ్ బ్లాక్. టైర్లు వచ్చేసి 40 నుంచి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం మన షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్లు ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చాలా బాగుంది వెహికల్ ఇది. నేను ప్రతి ఒక్కరికి నేను బండ్లు ఇక్కడ తీసుకున్న తర్వాత యాక్సరీస్ దగ్గరుండి నేను ప్రతి ఒక్క వెహికల్కి అయితే నేను వేయించి పంపిస్తున్నాను. ఆ కస్టమర్లకు ఏం కావాలా ఏం కథ అనేది వాళ్ళు ఏది చెప్తే నేను అది వేయించి నేను ఇక్కడి నుంచి నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. క్రోమ్స్ ఐటము, ఇక్కడ సేఫ్టీ గార్డు, సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఇక్కడ బ్యాక్ సైడ్ నేను ఇండికేటర్ లైట్లు కూడా వేయించినాను. యారో గుర్తు మాదిరి పోతూ ఉంటాయి అవి ఇండికేటర్ వేసినప్పుడు. మన బ్రేక్లో వస్తాయి, ఇండికేటర్లు కూడా వస్తాయి అవి. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. Red and black cherry colour అన్నమాట ఇది. ఇంజన్లో వచ్చేసి కొద్దిగా వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా, ఎందుకంటే 2 డేస్ ఇక్కడ బాగా వర్షం అయితే పడింది. అంత మొత్తం దుమ్ము దుమ్ము ఉంది లోపల ఇంజన్లో. వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Maruti Vitara Breeza ZDI plus 2018 September, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 5,60,000 అయితే తీసేసుకున్నాను. 5,60,000 అయితే తీసేసుకున్నాను.